ఒక తల్లి గర్భంలోంచే తొమ్మిది నెలలు మోస్తే బయటకు వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఒక మహిళామూర్తిని చూసి ఆడవచ్చు మగవచ్చు పుట్టిన తర్వాత చూసేది మహిళామూర్తినే. ఆ మహిళామూర్తి తర్వాత ఒక తల్లి కావచ్చు, ఒక ఆడపడుచు కావచ్చు, ఒక భార్య కావచ్చు, వారి వారి పాత్రలో వాళ్ళు సక్రమంగా కూడా వాళ్ళ జీవితాల్ని ఆ కుటుంబంలో ఉన్నటువంటి బంధువులతోటి అన్నదమ్ములతో కూడా అభిమానంగా ఆప్యాయతలతోటి మనకు మంచి చెడులు నేర్పి సమాజంలో ముందుకు ఎలా వెళ్ళాలి, మన నడత ఎలా ఉండాలి, మన వ్యక్తిత్వాన్ని ఎలా పెంపొందించాలి ముందు చెప్పేది అయితే మాత్రం తల్లే ఎవరికైనా సరే. ఆ తల్లిని ముందు మర్చిపోకూడదు మనం. ఆ తల్లి పాత్రలోనే ఒక భార్యగా కూడా భగవంతుడు మనకి ఒక సంసార జీవితంలోని ఒక భార్యని ఇచ్చాడు ప్రతి మగవాడికి కూడా. పెళ్లి కాకముందు వరకు తల్లి అయితే ఎటువంటి పాత్ర పోషిస్తుందో భార్య కూడా మన పాత్ర పోషిస్తుంది. అంటే ఓర్పు సహనశీలు ఎవరైతే ఉన్నారో అది మహిళలకి ఎక్కువ ఉందమ్మా. వాడికన్నా మహిళల్లోనే ఎక్కువ ఓర్పు సహనం ఉంది. మరి ఎంతో ఎన్నో సంవత్సరాల నుంచి మనం గమనిస్తూ ఉన్నాం, మనకి స్వాతంత్రం తీసుకొచ్చిన చాలామంది మహనీయుల్లోని ఝాన్సీ లక్ష్మీబాయి గారు అవ్వచ్చు, సరోజిని నాయుడు గారు అవ్వచ్చు, అలాగే స్వాతంత్రం వచ్చిన తర్వాత మన రా దేశాన్ని పరిపాలించినటువంటి ఇందిరాగాంధీ గారిని అవ్వచ్చు, ప్రపంచ దేశాల్లోనే ఎక్కువగా సేవ చేసి చంటిపిల్లల దగ్గర నుంచి రోగుల వరకు కూడా ప్రతి ఒక్కరిని కూడా హక్కుని చేర్చుకున్నటువంటి ఒక మదర్ తెరీసా కూడా మరి మహిళామూర్తే. అది మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఎవరైనా సరే ప్రేమించగలిగే సద్గుణం కానీ, ఓర్పుగా ఉండే సహనశీలు కానీ, ఒక కుటుంబాన్ని తీర్చిదిద్ది సమస్యల పట్ల అవ్వచ్చు, దేన్నైనా ధీటుగా ఎదుర్కొనే శక్తి అయితే మాత్రం ఒక మహిళకే ఉందమ్మా. దాని గురించే మహిళని ఎప్పుడు కూడా చిన్న చూపు అనేది మాత్రం ఎప్పుడు చూడకూడదు. సాధ్యమైనంత వరకు వాళ్ళ పరిస్థితిని మనం గమనించాలి, వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళ సమస్య పట్ల ఉంటే మన ధైర్యాన్ని ఇవ్వాలి, వాళ్ళకి మనకు అందించవలసిన తోడ్పాటుని అందివ్వాలి. ఇలాంటి విషయాలు అన్నింటిలో కూడా మరి మహిళలు చేదుడువాదులుగా మనందరం కూడా ఉండాలని చెప్పి, అలాగే మా అందరి అభిమాన నాయకులు ఎవరైతే ఉన్నారో దివంగత నేత వరుపుల రాజా గారు మరి గత సంవత్సరం చనిపోవడం జరిగిందమ్మా మార్చి నాలుగో తారీఖున. మరి చనిపోయిన వెంటనే మరి ఇంట్లోనే మరి మహిళగా కూడా చాలా బాధతో దుఃఖాన్ని దిగమింగుకొని మన ఇంట్లోనే ఉండిపోవాలి. కానీ ఆవిడ ఇంట్లో ఉండిపోలేదు. మరి సత్యప్రభ గారు వచ్చి ఈ సంవత్సర కాలంగా కూడా మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామం తిరిగారు. ఆవిడ ఓ ధైర్యంగా ముందుకెళ్ళారు. ఆవిడ ఆవిడకి ఎవరికి ఇచ్చిన ధైర్యం కాదమ్మా, ఓన్లీ ధైర్యం ఏంటంటే రాజా గారు ఏమైతే భరోసా ఇచ్చారో ప్రజలందరికీ, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఏమైతే మీ అందరికీ చేస్తానో, మహిళల్లో ఎక్కువ బాధ ఉంది, మహిళలందరికీ కూడా నేను మన ముఖ్యమంత్రి ఎవరైతే రేపు రాబోయే రోజుల్లో ఉన్నారో చంద్రబాబు నాయుడు గారికి నోటీసులో పెట్టి మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో మహిళలను ఉన్నతంగా తీర్చిదిద్దే విధంగా కూడా వాళ్ళకి ఏమైతే అవసరాలు ఉన్నాయో, గ్యాస్ అవ్వచ్చు, కుట్టు మిషన్ అవ్వచ్చు, వాళ్ళు ఏమైతే ఏ రంగాల్లో వాళ్ళు ముందడుగు వేయాలనుకుంటున్నారో, ఏ చదువులు చదివారో విద్యారంగంలో కూడా వాళ్ళు ముందుకు తీసుకెళ్ళాలి. మహిళలు ఇంట్లో ఉండకూడదు. అలాగే రేపు రాబోయే రోజుల్లో ప్రతిదీ కూడా మగవాడి ధీటుగా ఆడవారు కూడా ఉండాలని చెప్పి నమ్మిన వ్యక్తి మన వరుపుల రాజా గారమ్మ.